నమస్తే, నేను Mounika. Welcome to Y News.
ప్రజానేత యనమల దివ్యపై రోజురోజుకు ప్రజాభిమానం వెల్లువెత్తుతుంది. విద్యావంతురాలు దివ్యమ్మ గెలుపు తమ బాధ్యత అంటున్న ప్రజా సంఘాలు, కుల సంఘాలు మేము సైతం అంటూ ముందుకు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ముస్లిం సోదరులు యనమలకు జైకొట్టారు. మీరే మాకు కావాలి, దివ్యమ్మే గెలవాలి, అందుకోసం మేమంతా ఒకే తాటిపై నిలిచి మేడం దివ్యను అసెంబ్లీకి పంపిస్తామని తుని నియోజకవర్గ ముస్లిం పెద్దలు యనమలకు మాటిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ చిరంజీవిరాజు, షేక్ బాబ్జీ బాబ్జీ షేక్ మీరాబాయ్, షేక్ నవాబ్ జానీ, ఎండి ఆదాయ్ ఖాన్, పడాల సత్యనారాయణ, ఏనుగుపిల్లి ప్రవీణ్ కుమార్, డి రమేష్, ఇసాక్, మక్బుల్, దుర్గా మదీనా తదితరులు పాల్గొన్నారు.
కి చాలా స్కీమ్స్ తెలుగుదేశం ప్రభుత్వం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేపట్టారు. చేపట్టినటువంటి కార్యక్రమాలకి ఇంకా ఎక్కువగా చేస్తామనేటువంటి జగన్మోహన్ రెడ్డి వాగ్దానాలు చేశాడు. ఎక్కువగా చేస్తానని వాగ్దానాలు చేశాడు. కానీ ఉన్న స్కీములు ఏడు స్కీములు రద్దు చేశాడు ముస్లింలకు సంబంధించినంత వరకు కూడా. నాకు చదివి వినిపించాడు మన సోదరుడు. ఏడు స్కీములు రద్దు చేయడం వల్ల చాలా నష్టం జరిగింది. ఇప్పుడు మనం ఉన్నప్పుడు తాళ్ళూరులో కానీ ఇక్కడ కానీ మసీదులకి దర్గాలకు కూడా డబ్బులు ఇచ్చేవాడు. మొత్తం అటువంటి స్కీములన్నీ కూడా రద్దు చేసి ఇంచుమించు ముస్లిం సోదరులకు అందరికీ కూడా మొండి చేయి చూపించాడు జగన్మోహన్ రెడ్డి. నేను చెప్పేటువంటిది కాదు, వాస్తవాలు. అదేవిధంగా అతను కొత్తగా ఇచ్చినటువంటి స్కీములు ఏమి లేవు, కానీ మనం ఇచ్చినటువంటి స్కీములన్నీ కూడా రద్దు చేయడం వల్ల ఇంకా ముస్లిం సోదరులందరూ కూడా ఇంకా ఇబ్బందుల్లో పడ్డారు. సమాజంలో ఉండేటువంటి అన్ని వర్గాల కంటే ముస్లిం వర్గాల్లోనే పేదవాళ్ళు ఎక్కువ ఉంటారు. గణాంకాలు చెప్తున్నాయి ఆ విధంగా. ఎంచేతంటే చిన్న చిన్న వ్యాపారాలు, నాకు చాలామంది ముస్లిం సోదరులు ఫ్రెండ్స్ ఉన్నారు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు, పెద్ద వ్యాపారాలు ఎవరు కూడా ముస్లింలు చేయరు. ఏదో వాచ్ల మెకానికల్ అని, లేకపోతే ఇంకొక మెకానికల్ మెకానికల్ అని, ఇంకొకటి ఇంకొకటి అటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు ఆ రోజుకి సరిపడా సంపాదన సంపాదించుకునేటువంటి వాళ్ళే ఎక్కువ. అటువంటి వాడికనే అన్ని మతాలకు సంబంధించినటువంటి వాళ్ళకి స్కీములు పెట్టినప్పుడు ముస్లిం మతం సంబంధించిన వాళ్ళు కూడా స్కీములు పెట్టారు. ఈ స్కీములన్నీ కూడా రద్దు చేయడం వల్ల చాలా నష్టపోయారు మీరంతా కూడా. మళ్ళీ మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం, ఏదైతే స్కీములు జగన్మోహన్ రెడ్డి రద్దు చేశాడో మళ్ళీ ఆ స్కీములన్నీ కూడా పునరుద్ధరిస్తాం. మళ్ళీ అంటే ముస్లింలో పేదరికం ఎక్కువ ఉంటుంది జనరల్గా. ఆ పేదరికం నుంచి బయటికి తీసుకురావాలనుకున్నప్పుడు రేపు మనం కొన్ని బాబు షూరిటీ కార్యక్రమాలు కొన్ని పెట్టాం. దాంట్లో ప్రధానంగా చూస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు చదువుకున్న వాళ్ళకి ఇస్తా ఉన్నాం. అదేవిధంగా మీకు కూడా ఎవరైతే చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీకు సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇందాక చెప్పాను కదా, చిన్న చిన్న బిజినెస్లు చేస్తారు మీరంతా కూడా, ఆ రోజుకు ఆ రోజు ఆదాయం వచ్చేటట్టుగానే చేస్తారు. అటువంటి వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద మనం దాదాపు పది లక్షల రూపాయలు ఒక్కొక్క చిన్న చిన్న వ్యాపారాలు కూడా ఇవ్వాలనుకున్నాం, మన మేనిఫెస్టోలో కూడా ఉంది. ఆ విధంగా అటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా ఆ స్కీమ్ మీకు వర్తించేటట్టుగా డెఫినెట్గా వర్తించేటట్టుగానే పెట్టాం. మీకు కూడా దాంట్లో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద మీకు ఆర్థిక సహాయం చేయడానికి అన్ని విధాలుగా తెలుగుదేశం ప్రభుత్వం ముందుకు వస్తుంది అనేది కూడా మరొకసారి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా చూస్తే ఇందులో చదువుకున్న వాళ్ళు తక్కువ మంది ఉంటారు. డిగ్రీ వరకు చదివినా లేకపోతే పీజీ చదివినప్పుడు కూడా ఎవరు చదివినప్పుడు కూడా మనం ఒక పథకం పెట్టాం. చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం రాకపోతే నెలకు మూడు వేల రూపాయలు మీకు ఇవ్వడానికి. అట్లా మీ మన ముస్లిం కమ్యూనిటీలో కూడా సర్వే చేసి ఎవరికైతే ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళిపోతారు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసిన వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకుంటారు. అదేవిధంగా వాళ్ళకి నిరుద్యోగ భృతి కింద మూడు వేలు ఇస్తాము. లాస్ట్ టైం రెండు వేలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు మూడు వేలు ఇస్తాము. ఈ మూడు పథకాలు కూడా మీకు వర్తించి ఏదైతే రద్దు చేసారో ఏడు పథకాలు అవి వర్తిస్తూ ఈ కొత్తగా ఇచ్చేటువంటి పథకాలు కూడా మీకు వర్తించినట్లయితే మీరు కొద్దిగా పేదరికం నుంచి కొద్ది పైకి రావడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా మీరు సమాజంలో కూడా తలెత్తి తిరగటానికి కూడా అవకాశం ఉండే విధంగా తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుంది, ప్రభుత్వం కృషి చేస్తుంది. ఈ కూటమి అన్ని విధాలుగా.
మనం పూర్తి విధంగా పూర్తి విశ్వాసంతో లబ్ధి పొందింది కేవలం తెలుగుదేశం ప్రభుత్వంలో మాత్రమే. అది ఆ విషయాన్ని మేము ఘంటాపథంగా చెప్పగలం. ఎందుకంటే గత చంద్రబాబు నాయుడు గారి పాదయాత్ర అనంతరం ఇమాం మోజన్లకు జీతాలు ఇవ్వడం జరిగింది. ప్రతి చిన్న చిన్న విలేజ్ల్లో ఉన్న చిన్న చిన్న మసీదుల్లో కూడా ఆయన వెళ్ళి అక్కడ ఇమాం మోజన్లకి చాలా కష్టకాలంలో ఉన్నారు, ఆ విలేజ్ల్లో ఫండింగ్ చేసుకుని జీతాలు ఇవ్వాల్సి వస్తుంది, అందుకోసం అని చెప్పి మీరు చందాలు వేసుకోవాల్సిన లేదు, నేను ప్రభుత్వం తరఫున వాళ్ళకి జీతాలు అందిస్తామని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ రాగానే ఇమాం మౌజన్కి ఇమాంకి ఐదు వేల రూపాయలు, మౌజన్కి మూడు వేల రూపాయలు ఇచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి.
అదేవిధంగా ఆ రోజు పేద ముస్లింలు చాలా మంది నిరుపేదలు, ఇప్పుడు విలేజ్ ఏరియాలో వస్తే తాలూరు కానీ, కొట్టం కానీ, కోటనందూరు కానీ, ఇలా చిన్న చిన్న విలేజ్ల్లో అమ్మాయిల పెళ్లి ఈడికి వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నాము, మాకున్న పరిస్థితుల్లో పెళ్లి చేయడానికి డౌరీ కానీ ఖర్చులు కానీ లేవు అనే పరిస్థితుల్లో ఉన్నప్పుడు దుల్హన్ పథకం అని పెట్టి ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అమ్మాయికి దుల్హన్ పథకం కింద ఆ రోజు యాభై వేలు ఇచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి. అదేవిధంగా ప్రతి రంజాన్ మాసం వచ్చేసరికి పేదలు చాలా మంది డబ్బున్న వాళ్ళు ఇంటి దగ్గరికి వెళ్ళి మాకు సేమియా పెట్టండి, మాకు స్వీట్ పెట్టండి, మమ్మల్ని ఆదుకోండి అనే పరిస్థితి వచ్చేది. అలాంటి పరిస్థితులు అన్నీ గ్రహించిన చంద్రబాబు నాయుడు ఆ రోజు రంజాన్ తోఫా పెట్టిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని. అదేవిధంగా రంజాన్ నెల వచ్చేసరికి ఎన్నో మసీదులు మూలపడి పరిస్థితులు వచ్చినాయి. ఎందుకంటే ఏ రోజుకి ఆ రోజు కూలి పని చేసుకొని వచ్చే ముస్లిం సోదరులు చాలా మంది కూడా రంజాన్ నెల వచ్చేసరికి ఆ మసీదులకు తాలూకు రిపేర్లు కానీ, ఏదైనా పైప్ లైన్లు రిపేర్లు కానీ, చున్నాలు పెయింట్లు వేయించుకోవడం కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి జరిగేది. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతి మసీదుకి ఇరవై వేల రూపాయలు రంజాన్ నెలలో అన్ని మసీదులు కూడా రిపేర్ల నిమిత్తం ఇచ్చే ఘనత ఓన్లీ తెలుగుదేశం ప్రభుత్వానికి. నేను ఇప్పుడు చెప్పిన ఐదారు విషయాలు కూడా ఈ ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా దాన్ని విస్మరించారు. ఎందుకంటే రంజాన్ తోఫా తీసేశారు, రంజాన్కి నెలలో మసీదులకు ఇచ్చే డబ్బులు తీసేశారు. రమ్ ప్రతి మహిళకి మనం పెళ్ళిడు వచ్చిన తర్వాత వచ్చిన నికాకి మనం యాభై వేల రూపాయలు ఇచ్చేవాళ్ళము, వాళ్ళు లక్ష రూపాయలు అని చెప్పి భారీగా అనౌన్స్ చేసి నాలుగు సంవత్సరాలు దాన్ని మర్చిపోయి లాస్ట్ సంవత్సరంలో దాన్ని పితిని పెట్టారు. ఏమని, పదో తరగతి పాస్ అయితేనే మీకు ఈ అమ్మాయికి పెళ్ళిడు వస్తే పదో తరగతి పాస్ అయితేనే ఈ పథకం వర్తిస్తుందని చెప్పి చెప్పారు. ఆ రోజు మనం చంద్రబాబు నాయుడు హయాంలో ఏ విధమైన షరతులు లేకుండా మనం ప్రతి అమ్మాయికి కూడా షాదీ తోఫా అనేది ఇచ్చేవాళ్ళం. ఈరోజు మనందరం కూడా ఇక్కడ కలుసుకోవడానికి మెయిన్ ముఖ్య ఉద్దేశం, ముఖ్య కారణం తునిలో నియోజకవర్గంలో ఉన్న మూడు మండలాల నుంచి కూడా మన ముస్లిం సోదరులు ఇక్కడికి ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా మన పూర్తి సంఘీభావం మా మైనార్టీ సోదరులందరూ కూడా గత రెండు వేల పంతొమ్మిదిలో కొద్దిగా ఇబ్బంది పడిన మాట వాస్తవం, మేము ఒప్పుకుంటాం సార్. కానీ ఈరోజు మాకు కళ్ళు తెరిచినాయి. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఇక్కడ తుని నియోజకవర్గంలో మైనార్టీ సోదరులకి ఒక్క రూపాయి కూడా సింగిల్ రూపాయి సర్వీస్ చేయలేని వైఎస్ఆర్ ప్రభుత్వానికి స్వస్తి చెప్పి ఈరోజు తెలుగుదేశానికి మద్దతు ఇవ్వాలని చెప్పి మేమందరం కంకణం కట్టుకొని ముందుకు వచ్చినాము సార్.
తుని నియోజకవర్గ మరియు కోటనందూరు తొండంగి మండల ముస్లిం ప్రజలందరూ కూడా ఈరోజు ఏకతాటిగా తెలుగుదేశం ప్రభుత్వానికి మద్దతిస్తూ రామకృష్ణ గారు ఆయన యొక్క గెస్ట్ హౌస్లో ముస్లిం సోదరులు సుమారు మూడు మండలాల సోదరులు నూట ఇరవై మంది రావడం జరిగింది. ఈరోజు దివ్యమ్మ గారికి మద్దతు ఇస్తున్నామని ఏకగ్రీవ ఏకగ్రీవంగా తెలియచేయడం జరిగింది. కావున మూడు మండలాల ప్రజలు, ముస్లిం సోదరులు ఖచ్చితంగా సైకిల్ గుర్తుపై ఓటు వేసి దివ్యమ్మ గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తామని ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే తుని తుని నుండి మా సోదరులు బాబ్జీబాయ్, అలాగే కోటనందూరు మండలం నుండి కొత్త కొట్టం, పాత కొట్టం జానీబాయ్ మరియు నేను కోటనందూరు మీరాబాయ్ ఈరోజు ఈ యొక్క ఈ యొక్క సభకు ముఖ్య అతిథులుగా దీన్ని బాధ్యత తీసుకొని ఈ యొక్క మీటింగ్ను ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి మేము మైనార్టీ సోదరులందరూ కూడా తెలియజే తెలియజేయనిది ఏమనగా, మన సోదరులందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి మద్దతు మద్దతిస్తూ సైకిల్ గుర్తుకు ఓటేయాలని కోరి ప్రార్థిస్తున్నాను. జై తెలుగుదేశం, జై జై యనమల, జై జై దివ్యమ్మ.